Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు నేనైతే కనుక మీతో ఒక మంచి వీడియోతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పటి వరకు మన హౌస్ ఎంతవరకు వచ్చిందని చాలామంది అప్డేట్ అడుగుతున్నారు కదా, సో దానికోసం అయితే ఈరోజు వీడియోలో క్లారిటీ చెప్పేద్దాం అనుకుంటున్నాను నేను. ఇంకా అంటే మధ్యలో ఆపేశాను కదా వర్క్ చేయకుండా, ఇట్లా అమౌంట్ అడ్జస్ట్ అవ్వట్లేదు అనేసి వర్క్ అయితే ఆపేశాను. బట్ ఈ 1 వీక్లో కొంచెం బాగానే ట్రై చేసా. కాకపోతే ఇంకా అక్కడిక్కడ ట్రై చేయడం కంటే మన దగ్గర ఉన్నదాంతో మనం పెట్టుకోవడం బెస్ట్ అనిపించింది అనమాట నాకైతే కనుక. ఆల్రెడీ ఇప్పుడే బయట ఒక 1.5 వరకు ఈజీగా తీసుకొని వచ్చాను అనమాట నేను. ఆ పేపర్స్ ఈ పేపర్స్ అవి ఇవి అంటూ పెట్టేసి ఒక 1.5 అయితే ఈజీగా తీసుకొని వచ్చిన. ఇంకా నెక్స్ట్ ఇది ఎలా ఉంది అంటే, ఇప్పుడు మనకి వర్క్ అనేది మనం పెట్టే కొద్దీ మనకి ఖర్చు వస్తుందన్నమాట. అంటే నేను అనుకున్నది సింపుల్గా ఒక 1.5 ఆ టైంలో అయిపోతాలే నేను అనుకున్నా. బట్ కాకపోతే ఇదేంట్రా అంటే నాకు 2 నుంచి 3 వరకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంత చేసి మధ్యలో ఆపేయాలంటే ఎట్లనో అనిపిస్తుంది నాకైతే కనుక. సో ఇంకా మధ్యలో ఆపడం అయితే ఇష్టం లేదు నాకు. ఏదో ఒక విధంగా అయితే నేను స్టార్ట్ చేస్తా, ఫినిష్ చేస్తా, ఎలా అయినా సరే నేనే కదా చేసుకోవాల్సింది. సో కాబట్టి ఇంతనే చేసినానంట, ఇంకొంచెం ముందుకెళ్తే అయ్యేదేముంది, హౌస్ అయితే మంచిగా సెట్ అయిపోతుంది. నా ఇంట్లో నేను ఉంటూ నిదానంగా నిదానంగా అన్నీ ఒక్కోటి ఒక్కోటి కట్టుకుంటూ సరిపోతుంది అనమాట. సో అదే డేర్తో అనమాట ఈరోజు మీ ముందర ఒక మంచి వీడియో అయితే వచ్చేసాను. మన హౌస్ కోసం అప్డేట్ అనమాట ఇది. నెక్స్ట్ నేను ఎలా దీన్ని స్టార్ట్ చేయబోతున్నాను, ఎంతవరకు నేను ఇదంతా మొత్తం క్లియర్ చేస్తాను అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను తీసుకోబోయే స్టెప్ ఏంటనేది మీతో షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ నేను మేకలు అమ్మిన వీడియో నా దగ్గర ఒక 30,000 వచ్చిందనమాట. ఆ 30,000కి తోడు నేను బయట అంతా తెచ్చుకున్నది మొత్తం కలిపి ఒక 180 వరకు అయితే ఉండింది. ఆ 180 వరకు నాకు సరిపోలేదనమాట. ఆ 180 ఏంటంటే కనుక ఏమంటారు, ఇటుకలు, సిమెంటు, ఇసుకలు, చాలా ఎట్లా అంటే మనం పెట్టే కొద్దీ మనకి ఖర్చులే. ఓన్లీ రేకులు, మన పైన రేకులు ఉన్నాయి కదా, అవి ఒక్కటే 52,000 పడ్డాయి అనమాట. ఓన్లీ రేకులు 53 వరకు ఈజీగా. ఇంకా రాడ్లు, బోల్టాలు ఇవన్నీ మొత్తం వచ్చేసి ఒక 23 అంతా వాటికే ఒక 1 ఈజీగా వెళ్ళిపోయింది అనమాట నాకు. ఆ కూలీలకి, దాళ్ళకి, దీళ్ళకి మొత్తం కూడా. ఇంకా మళ్ళీ బండలేమి, కింద ఫ్లోరింగ్కి బండలు, మళ్ళీ వాళ్ళ కూలీలు, వాళ్ళకి సిమెంటు, ఎలా ఉంది అంటే కనుక ఇంకా మనం పెట్టే కొద్దీ ఖర్చు అనమాట. నువ్వు ఎంత లెవెల్కి వెళ్తావో అంత ఖర్చు వస్తుంది. ఇంకా ఇంత చేసి మళ్ళీ దీన్ని ఆఫ్ చేయాలంటే మనకి, ఎందుకంటే ఇప్పుడు కిచెన్కి సెల్ఫ్లు కావాలి, ఇంట్లో బట్టలు పెట్టుకోవడానికి సెల్ఫ్లు కావాలి, టీవీకి కానీ మన గ్యాస్కి అండ్ అలాగే దేవుడికి, ఇట్లా ఇల్లంతా సెల్ఫ్లు పెట్టుకోవాలి మనం. అట్లా బోషిగా అయితే వదలలేం కదా, చూడడానికి పెద్ద గోడౌన్లా ఉంది ఇది. ఈ గోడౌన్ని సెట్ చేయాలి అంటే కనుక చిన్న చిన్న మార్పులు చేసుకోవాలన్నమాట.
అన్నీ ఒకేసారి కావాలంటే రావు, కానీ అలా అని చెప్పి సగం సగం పెట్టుకుని అయితే ఇంట్లోకి రాలేము సాకు, సరేనా? సో అలా ఏంటంటే కనుక సరే ఇంతనే చేసినామంట, ఇప్పుడు మధ్యలో ఆపేయడం ఎందుకు, దీన్ని కంటిన్యూ చేసేద్దాం ఏదో ఒక విధంగా అనేసి చేసేసాను. సారీ, మా బుడ్డ వచ్చి డిస్టర్బ్ చేస్తుంది నన్ను. ఓకే, ఇప్పుడు నేను ఏం చేయబోతున్నానంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తాను. ఫస్ట్ అయితే కనుక ఈరోజు నేను మన దగ్గర ఉన్న గోల్డ్ మొత్తం అయితే మీకు చూపిస్తాను. యాక్చువల్లీ ఇదంతా నా దగ్గర ఉండేది కాదు, మా నాన్న మొత్తం తాకట్లు పెట్టినాడు అనమాట. కానీ మేకలు అమ్మడం వలన నా బంగారం మొత్తం నా చేతికి వచ్చేసింది. ఈరోజు మీతో నేను మొత్తం షేర్ చేస్తాను మన దగ్గర ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది కూడా. ఫస్ట్ అయితే మ్యాక్సిమం ఇవన్నీ నేను కొన్నవే, నాకు ఎవ్వరు ఏం పెట్టలేదు. నా ఓన్గా నేను సంపాదించుకొని నేను కొనుక్కొని నేను మిగిలించుకున్న వస్తువులు అనమాట ఇవి. స్టార్టింగ్ అయితే ఇది వచ్చేసి ఒక లాంగ్ చైన్ అనమాట. యాక్చువల్లీ ఈ చైన్ అయితే మాత్రం మా అమ్మ వాళ్ళదిలే, ఎందుకంటే వాళ్ళు పెళ్ళైనప్పుడు తాళిబొట్టు సరుకులాగా నీకే తాళిబొట్టు సరుకులాగా ఇప్పించినారనమాట.
ఎవరికి
సో ఇది ఒక చైన్ అయితే ఉంది మొత్తానికైతే కనుక, సరే కనిపించట్లేదు, వెళ్తారు సరిగా లేదు కాబట్టి.
ఎవరు మరి మా ఓడికి నారా
నీకేమా గమ్ముగుండు, కొద్దిసేపు గమ్ముగుండు సరేనా. ఒకటి లాంగ్ చైన్ అనమాట, ఇదైతే అమ్మ వాళ్ళదే. ఇంకా ఇది ఏమంటే కనుక దీనికి ఆల్రెడీ ఒక 3-4 అతుకులు అయితే ఉన్నాయన్నమాట. అంటే తెంచేశారనమాట పిల్లలు, కాలేసి లాగడము అట్లా చేసి ఈడొక అతుకు, అది మొలతాడు కాదులే, మెల్లో వేసుకుండేకి.
ఈడ రక్తంత మా ఎవరికి అలా ఎవరికి ఇంకా
ఇది ఒక చైన్ అనమాట. సో ఇది ఒక చైన్ అనమాట, ఇది పక్కన పెట్టిద్దాం. ఇది అమ్మ వాళ్ళదే, ఇది నాకు వాళ్ళ పెళ్ళప్పుడు ఇచ్చిన గొలుసు అనమాట. ఇంకొక హారం ఉంది, అది ఇంకా నా చేతికి వస్తుంది అన్న నమ్మకం కూడా నాకు లేదు, ఎందుకంటే ఇప్పుడు మా నాన్న వాళ్ళు దాన్ని ఇడిపించే సిచ్యువేషన్లో కూడా లేరు. ఇంకా ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏమైనా నేను మంచిగా ఉంటే నేను ఇడిపించుకోవడానికి ట్రై చేస్తాను, అది కూడా బ్యాంక్లోనే ఉంది. నెక్స్ట్ వన్ వచ్చేసి చెంప సవరాలు అనమాట. ఇవి కూడా నేను కొన్నవే, నేను కష్టపడి నేను సంపాదించుకొని నేను కొనుక్కున్నవి అనమాట ఇవి.
అలా తమ్మలు
కొంతమంది అన్నారనమాట ఏంటంటే హైదరాబాద్లో ఉంది బాగా ఎంజాయ్ చేశారు అది ఇది అనేసి. నిజంగా నేను ఎంజాయ్ చేసి ఉండింటే ఇవన్నీ కొనలేకపోయేదానిని. నేను ఏమేమి కొన్నాను ఏమేమి మిగిలించుకున్నాను అనేది మొత్తం కూడా మీరు షేర్ చేస్తాను ఈరోజు నేను. ఇవి వచ్చేసి చెంప సవరాలు అనమాట, క్లియర్గా కనిపిస్తున్నాయా? ఇవి కూడా నేనే కొనుక్కున్నాను. నా ఫుడ్, నా రెంట్లు, నా కష్టాలు అన్నీ పోను నేను మిగిలించుకొని కొనుక్కున్న వస్తువులు అనమాట ఇవన్నీ. సో ఈ వీడియో చూస్తే నేను ఏం చేశాను అనేది మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మ్యాక్సిమం నేనే కొన్నా, మా అమ్మ వాళ్ళు ఇచ్చిందంటే ఇది ఒకటే, ఈ గొలుసు ఒకటే. అండ్ ఇంకొక హారం ఉంది, ఆ హారం అయితే మ్యాక్సిమం నాకు రాదని నాకు తెలుసు దానికోసము. ఇవైతే మా పాపవి, ఇవి నక్షత్రం అవి, ఇవి నేను కొనలేదు, వాళ్ళ డాడీ తెచ్చినాడంట దీనికి.
తమ్మలు
సో నీవే.
నాకా
ఇవి ఒక జత కమ్మలు అనమాట.
ఎవరికి?
యాక్చువల్లీ ఇవి ఏంటంటే నీవే.
అయినారా?
ఇవి ఏంటంటే కనుక వేరే వాళ్ళ దగ్గర నేను తాకట్లోకి పెట్టుకున్నాను అనమాట.
ఇపే.
ఒక 5,000కో 6,000కో అనుకుంటా తాకట్లో పెట్టుకున్నా. ఒక 3 years 4 years అవుతుంది. ఇవైతే వాళ్ళు ఇడిపించుకోలేదు. సో మా బుడ్డదానికే ఇంకా ఇవి నీకే.
ఇపే.
ఇవి మా నక్షత్రమ్మకే అనమాట. ఉండు నాన్న ఆగు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మాటి.
అన్ననారా అమ్మా?
షూ అన్నీ నీకేనా?
అన్ననారా?
నేనేం చేసుకుంటామా? నేను ఏం కొన్నా నీకే. నేను పెట్టుకుంటానా చెప్పు? నేను ఏం తీసుకున్నా అవి నీకే నానా, నాకు కాదు నాన్న. నువ్వు పెద్దయినాక అన్నీ నీకే, అన్నీ నీకే.
అది అన్నీరా?
కొన్నింది నా కోసమే కొన్నా, కానీ పెట్టేది నీకే కదా నాన్న.
నారా? ఎవరికి? మా అది ఎవరికి?
నీకే నీకే నీకే.
అది ఎవరికి?
యాడికిలే, ఎప్పుడన్నా యాడికన్నా పోయినప్పుడు వేసుకోడా.
తానా తాను తాత.
సరే. ఇదిగో ఇవైతే మాటీలు అనమాట. మాటీలు ప్లస్ అరమాటీలు ఉన్నాయి. నా పైన పుల్లలు ఉన్నాయి చూసారా? మా బుడ్డది ఏం చేసిందంటే కనుక దాని మొర్రలు పోగొట్టేసింది. సో తీసేసి పుల్లలు పెట్టేసుకున్నాను నేను.
అమ్మో పోతుంది ఇది.
ఇది గోల్డ్. సో ఇక్కడ వచ్చేసి చంప సౌరాలు అండ్ చిన్న మాటీలు, పెద్ద మాటీలు, దీంట్లో అర మాటీలు కూడా ఉన్నాయన్నమాట. అన్నీ నావే, ఇవన్నీ నేను కొన్నవే. సో ఇప్పుడు మీకే అర్థమవుతుంది నేను ఏం ఎంజాయ్ చేశానో, ఏం మిగిలిచానో.
ఓర్మా కమలు
నా ఫుడ్, నేనున్న రూమ్ రెంట్ వచ్చేసి 8,000 రెంట్.
మా టేబుల్ ఎవరు?
అంటే షేరింగ్ అనుకోండి, ఇద్దరమే షేరింగ్ చేసుకో.
మా
మా బుడ్డ Varun గాని కోసం కొన్న రింగ్ ఇది, ఇరగొట్టేసినాడు అనమాట.
తమల్
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇదేమో Varun గాని బర్త్డే రోజు పెట్టిన రింగు, అది కూడా ఇరిగిపోయింది.
మా
ఇది మా బుడ్డ పాపదనమాట.
మా అది అది
ఇది ఒకటే ఉంది, ఇది కూడా నేను కొన్నా. ఉండుమా, పెట్టుకోకూడదు, పట్టదు ఇప్పుడు నీకు. ఇవన్నీ వేసేసి మంచి పెద్దవి తీసుకుందాం సరే ఒకటి. ఆల్రెడీ మా బుడ్డది మంచి రింగ్ ఒకటి పోగొట్టేసింది. స్కూల్లో టీచర్ తీసుకుందంట ఏమన్నా అంటే కనుక.
అది అంటే అయ్యాడు మరి ఎవరికి?
నీకే, అన్నీ నీకే.
నాదా
ఇవి వచ్చేసి కమ్మలు అనమాట.
పడ్డది
ఇవి సెట్ అనమాట. ఇవి మాటిలకి.
నాది
నీదే నాన్న. ఇదిగో ఈ మాటిలకి వచ్చేసి ఈ కమ్మలు మ్యాచింగ్ తీసుకున్నా అనమాట. ఇవి రెండు ఒకేసారి కొన్నా, ఈ రెండు ఒకసారి కొన్నా, ఇది ఒకటి ఒకసారి కొన్నా అనమాట. చంపసౌరాలు అనేటివి ఈజీగా ఇవి ఒక తులం ఉంటాయి. అండ్ ఇవి మొత్తం కలిపి ఒక తులం అనమాట. ఇవి అంతా ఒక తులం, ఇది ఒక తులము. మొత్తం వచ్చేసి వీటికి రెండు పైనే ఉంటాయి ఇవైతే. ఆ చైన్ ఒక 2 తులాలు ఉంటుంది. ఇంకేమున్నాయి బా, ఇంకంతేనా ఫినిష్. మా బుడ్డదాని కోసం నేను చేంజ్ చేసిన గోల్డ్ అనేది ఇవంతా మొత్తం కూడా. ఇంట్లో నేను ఎంజాయ్ చేసింది ఏముంది, నేను తిన్నది ఏముంది చెప్పండి. ఇప్పుడు కొన్నాను అంటే ఎంత కష్టం తెలుసా? ఇవన్నీ ఇప్పుడు కొనాలంటే లక్షలు కావాలి. ఏదో అప్పుడు అంతో ఇంతో మిగిలించుకున్నందుకు ఈరోజు ఇలాంటి మీతో నేను షేర్ చేయగలుగుతున్నా.
ఇప్పుడు ఏం చేస్తాననేది నేను చెప్తా. ఇంతవరకు మన దగ్గర ఉన్న గోల్డ్ అంతా నేను చూపించాను కదా. ఇంకొక హారం ఉంది. ఆ హారం అయితే నా పెళ్ళిలో ఒకసారి నా మెల్ల వేసినారబ్బా, ఇంకంతే. దాన్ని నాకు కలర్తో గుర్తులో నేను ఇప్పటిదాకా అది ఎలా ఉంటుందో నాకు ఐడియా కూడా లేదు కనీసం. ప్లస్ ఇంకోటి నా రింగ్ అనమాట. యాక్చువల్లీ బాగా మొత్తం గోల్డ్ రింగే ఇంతలా ఉంటుంది. అది కూడా నాకు ఒక ఆంటీ గిఫ్ట్ ఇచ్చి ఉండే అనమాట. అది కూడా తీసేసుకున్నారు మా అమ్మ వాళ్ళు, అంటే తాకట్లో పెట్టుకున్నారనమాట. మ్యాక్సిమం ఇవన్నీ మొత్తం కూడా తాకట్లో ఉన్నట్టువే. ఇంతవరకు ఇవన్నీ తాకట్లోనే ఉన్నాయి. నా చేతికి వచ్చింది ఒక 1 వీక్ అవుతుంది ఇవి నా చేతికి వచ్చి. ఇవి వచ్చిన తర్వాత నాకు కొంచెం ధైర్యం వచ్చింది.
కమ్మలు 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 కమ్మలు
ఎందుకంటారేమో ఇప్పుడు ఈ చైన్ వచ్చేసి ఒక 2 తులాలు ఈజీగా, అంటే కొన్నప్పుడు 2 తులాలకు పైనే ఉండిందనమాట. అరిగిపోను సాగిపోను అన్ని పోను 1.75కో 2కో వచ్చిందని నేను అనుకుంటున్నా.
కమ్మలు కమ్మలు
సో ఇది ఒక్కటి పెట్టుకున్నా చాలు, ఎందుకంటే 2 తులాలు ఇప్పుడున్న కాస్ట్ ప్రకారం అయితే మనకి తులం 1,00,000 రూపాయలు ఉంది.
కమ్మలు.
అంటే 2 తులాలకి వచ్చేసి మనకి 1,00,000 ఈజీగా ఇచ్చేస్తారనమాట. 1,00,000 ఇవ్వకపోయినా ఒక 80K అయితే ఇస్తారు. సో 80K ఏంటంటే నాకు ఇంకా ఆల్మోస్ట్ మన వర్క్ అయితే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఏమైనా తక్కువ పడితే తర్వాత ఇంకా కొంచెం చూసుకుందాము. ఈ రోజు అయితే ఇది నేను తాకట్లు పెట్టడానికి వెళ్తున్నాను అనమాట. మన హౌస్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకోవడానికి దీన్ని నేను తాకట్లు పెట్టడానికి వెళ్తున్నాను. ఇది పెట్టేసిన తర్వాత ఒకవేళ నాకు పెట్టేటప్పుడు వీలైతే వీడియో షూట్ చేయగలుగుతాను, లేదు అంటే చేయలేను. ఓకే, సో మొత్తానికి వచ్చేసి ఇది ఈ రోజుకి మన వీడియో అనమాట. ఏం లేదు, మన హౌస్ అప్డేట్ అడిగారు కదా, సో దానికోసం అయితే అప్డేట్ చేస్తున్నాను నేను. నాకంటూ ఉన్న హోప్ ఇవి మాత్రమే. ఇంకా మ్యాక్సిమం ఇప్పటి వరకు ఏమో అంటారు కదా, సొమ్ము ఒకటిది సోకొకటిది అన్నట్టు కొన్నది నేనే. బట్ కానీ ఒక్కసారి 2 సార్లు నేను వేసుకున్నాను ఆ మెడలో, కానీ అంతే. ఇంకా తర్వాత ఇవి నా దగ్గర కూడా లేవు. నా అదృష్టం కొద్దీ ఆ దేవుడు నాకు మంచిగా నా వర్క్ టైంలోనే నా చేతికి రప్పించినాడు వీటిని. అయ్యయ్యో ఏం చేసావే, ఇరికి చేసినావు దీన్ని. సరే నేను తర్వాత చెక్ చేసుకుంటాను దీన్ని. మా ఇది గోల్డ్ నానా, పిచ్చివి కాదురా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదే అండి ఈ రోజుకి మన వీడియో అనమాట. ఇంకా నాకు వర్క్ ఆపడం ఇష్టం లేక మొత్తానికైతే ఇది తాకట్లో పెట్టేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. అట్లీస్ట్ ఒక 80K వరకు అయితే వస్తుందన్న చిన్న నమ్మకం అయితే ఉంది. వెళ్ళి చూద్దాము మనకి ఎంత ఇస్తారు ఏంటి అనేది. ఇది కొన్నప్పుడు 2.5 తులం అనమాట. ఇప్పుడు మరి ఎంతవరకు అరిగిందో ఏమైందో వెళ్ళి చూస్తే కానీ తెలియదు మనకి. చూద్దాం. ఓకే, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. ఇది ఈరోజుకు ఒక చిన్న వీడియో అనమాట. ఎందుకు జాంకులు అటుపక్క చూస్తాను అనుకుంటున్నారేమో, నేను వీడియో తీస్తాంటే అందరు నిల్చొని చూస్తున్నారు అనమాట అక్కడ. సో అందుకనేసి కొంచెం లుక్ అటువైపు వెళ్ళిపోతుంది ఆకర్షణ. సరే ఇంకెళ్ళేసి మ్యాక్సిమం దీన్ని పెట్టేసి మన అమౌంట్ తెచ్చుకొని నెక్స్ట్ ఏమేమి వర్క్ చేస్తానో ప్రతిదీ అప్డేట్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను నేనైతే కనుక. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మొత్తానికి వచ్చేసి ఒక చిన్న వీడియో అయితే ఎండింగ్ అయిపోయింది. చూసారు కదా, ఇవన్నమాట నేను ఎంజాయ్ చేసి సరదాలు చేసినందుకు మిగిలిన వస్తువులు అన్నమాట ఇవి. సో ఇప్పుడు చెప్పండి, నేను ఎంజాయ్ చేశానా లేకపోతే కష్టపడి మిగిలించుకున్నానా లేకపోతే ఇంకేం చేశానా అనేది. రూమ్ రెంట్ ఏమి, ఫుడ్ ఏమి, అంత సిటీలో ఉండి ఎంత చేశాననేది నాకు తెలుసు. నిజంగా నేను ఎంజాయ్ చేస్తుంటే ఇవన్నీ వచ్చేటివా? కాదు కదా. అంతెందుకు, వచ్చిన ప్రతిసారి నేను ఇంటికి వచ్చినాను, నాకు ఇంటికి వచ్చినప్పుడల్లా 15,000 ఈజీగా అయిపోయేది. అవన్నీ ఎవరికి తెలియవబ్బా. ఏం చేద్దాం చెప్పండి. నేను పెట్టిన ఖర్చులు నేను మిగిలించుకోయినంటే ఇదేంటి దీని బాబు లాంటి ఇల్లు వేసుకుందని నేను. పోయిన వాటి కోసం అనుకుంటే ఏం రాదు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే పెట్టిన విశ్వాసం అనేది ఎవరికీ ఉండదన్నమాట.
అయిపోయిందమ్మా.
అదే బాధ అనిపిస్తుంది కొంచెం. సర్లే, ఏదైతేనేముంది,
అన్నీ మారెట్టిందా?
మొత్తానికి ఉండడానికి ఒక గూడైతే ఏర్పాటు చేసుకుంటున్నా. ఓకే అబ్బా, ఇంకా ఇంతటితో వీడియో ఎండ్ చేసేద్దాము. నెక్స్ట్ వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ఇప్పుడు అర్థమైందా ఏంటి వాక్ ఎలా ఉంది ఏంటి అనేది? సో ఇంకా నెక్స్ట్ అప్డేట్ కోసం అయితే వెయిట్ చేయండి. అబ్బో ఈరోజు 13 నిమిషాల వీడియో వచ్చింది. ఓకే, ఏమైనా చెప్పింది చెప్పి ఉంటే సారీ, ఎందుకంటే అది అలవాట్లో వచ్చినది కాబట్టి పోలేలాగా లేదు, <laughs> ఇంకేం చేయలేను. మొత్తానికైతే ఇదే అనమాట. మన దగ్గర ఉన్న గోల్డ్ అంతా మొత్తం కూడా మీతో షేర్ చేసేసాను. ఓకే, ఇంకొకసారి హారం కూడా ఒకవేళ పొరపాటున నా అదృష్టం బాగుండి నా చేతికి వస్తే అది కూడా మీకు చూపిస్తా. మా అమ్మ వాళ్ళు నాకు పెట్టినది ఏంటంటే ఈ గోల్స్ ఒకటి, ఆ హారం ఒకటి, ఇంకంతే, ఇంకేం లేదు. ఇంక ఇవన్నీ నా కష్టం జీతంతో నేను సంపాదించుకొని నేను కొనుక్కొని నేను మిగిల్చుకున్నా. Okay bye. Next ఇక్కడ ఉన్నాయి కదా నా చెవులో, ఇవి కూడా నేను కొన్నవి, ఈ రింగ్ కూడా నేను కొన్నది. బట్ కాకపోతే ఈ రింగ్లో స్టోన్స్ అన్నీ పోతున్నాయి. ఇప్పుడు చేంజ్ చేద్దామంటే చేయలేకపోతున్నా, అంత స్థితికి వచ్చినాను అనమాట నేను. ఇంకా మా బుడ్డ వాళ్ళకైతే 4 రింగులు తీసుకున్నా, మొత్తం పోగొట్టి 2 ఉంచినారు. నువ్వే. Okay bye.